వెల్కమ్ టు పన్నాడు ప్రజాడి మీడియాతో మాట్లాడుతున్న మార్చల కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ రామ్చంద్ర రెడ్డి ఇప్పుడు అలాగే చూద్దాం అందరికీ నమస్కారం మన మాజీ ముఖ్యమంత్రి గారు గరేగరెడ్డి గారు ప్రధానమ్మ గురించి రాష్ట్రంలో ప్రజల మంత్రి గ్రామారు ముఖ్యంగా వారు ఢిల్లీలో చేయబడుతున్న ధర్నా గురించి అందరూ ఎంతగా మాట్లాడుకుంటారు ఎందుకంటే గత ఐదేళ్ళ పాలనలో చేసిన అరాచకాలు కానీ దుర్చర్యలు కానీ దుర్మార్గాలు కానీ అంతమంది ఎస్సీలు ముఖ్యంగా డాక్టర్ సుధాకర్ అనే డాక్టర్ చేసే డాక్టర్ని ఇచ్చోట్ చేసి చంపారు ఇలా ఎన్నో మర్చి మార్చల్లో గొల్లపాట్లు కూడా దీంతో దీంతోపాటు అవినీతికి పరాకాష్టంగా మారింది వైర్స్ ద్వారా కానీ ఇసుక ద్వారా కానీ గ్రానైట్ ద్వారా కానీ ఇలా ఎన్నో రకాలుగా అవినీతి సామ్రాజ్యంగా మారింది కానీ ఐదేళ్లలో ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యంగా రాష్ట్రానికి కోసం ప్రత్యేక హోదా కోసం విభజన కోసం ఒక్కసారి నీళ్ళు దన్నా చేశారని బదులు అడుగుతున్నారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఐదు రోజులు ఒక్కసారి కూడా మీరు దన్నా చేయలేదు నిరసన తెలిపి ఢిల్లీలో ఎన్ని ప్రభుత్వం వ్యతిరేకంగా కానీ కొత్త ప్రభుత్వం వచ్చే నెల రోజుల లోపే మీరు ఢిల్లీలో చాలా మీ అవగాహన రాయించడానికి పరిపాలన రాహిత్యానికి ఒక ముచ్చుకు ఉంది కాబట్టి దీనివల్ల మీరు మీ పార్టీ త్వరగా తొలగే కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు దాంతోపాటు మీ ఐదేళ్ల కాలంలో ఎమ్మెల్యేలకి ఇంటర్వ్యూ లేదు మంత్రులకి ఇంటర్వ్యూ లేదు ఎంపీలకి ఇంటర్వ్యూ లేదు ప్రజలతో నేరుగా మాట్లాడిన పాపాని పాలేదు కాబట్టి ఇప్పుడు ఢిల్లీలో వెళ్ళి ఏదో రాష్ట్ర ప్రజల కోసం చేస్తున్నారు అని అంటే ఎవరు నమ్మరు కాబట్టి ఇలాంటి వాటి వల్ల మీరు తొలగనవటం మీరు పార్టీ తొలగనవాళ్ళం రాబోయే ఐదు రోజులుగా ప్రజలని కూడా మీకు అవకాశ మీకు వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మరింత బలపడటం ఖాయం కాబట్టి ప్రజల ముందు కాంగ్రెస్ పార్టీ చూస్తున్నారని తెలియజేస్తున్నాం